ప్రైజ్ the lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభం తెలియజేస్తున్నాను. దేవుని వాగ్దానము కీర్తనలు 20 అధ్యాయము 1వ వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. రోజుకు మనకు ఎన్ని ఆపదలు వస్తాయో, ఎన్ని క్లిష్ట పరిస్థితులు వస్తాయో, ఆపదలు ఎటు నుంచి వస్తాయో, ఎలాగ వస్తాయో, ఎప్పుడు వస్తాయో మనకు తెలీదు. అయితే ఆపద సమయాల్లో, మనకిష్ట సమయాల్లో, మన ఆపద పరిస్థితుల్లో మన దేవుడు నమ్ముకోదగిన సహాయకుడు. ఆపత్కాలమందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ప్రేమైన సహోదరి సహోదరుడు, ఆపదల్లో, మనకిష్ట సమయాల్లో, మన అనానుకూల పరిస్థితుల్లో మన దేవుడు నమ్ముకోదగిన సహాయకుడైనా. నీ ఆపదల్లో నీకు సహాయం చేసే దేవుడు, ఆపదల్లో నుంచి నిన్ను తప్పించే దేవుడు, ఆపదలు నిన్ను రక్షించే దేవుడు, మనకు కలిగిన ఆపదలన్నింటిలోంచి ఆయన మనల్ని విడిపించే దేవుడు, ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ఆపద సమయంలో ఆయన మనకు సహాయం చేసే దేవుడు, ఆపదల్లోంచి మనం తప్పించి రక్షించి విడిపించే దేవుడు ఆయన. ఆపద సమయాల్లో మనము దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, మన ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు ఆయన, మనకు సహాయం చేసే దేవుడు ఆయన. ఆయన ఆపదలన్నింటిలోంచి మనల్ని తప్పించి విడిపించే దేవుడు. ఆపదలు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు కదా. రోజుకి ఎన్ని ఆపదలు, ఎన్ని పరిస్థితులు మనము ఎదుర్కోవాల్సి వస్తుందో మనకు తెలీదు. అయితే ఆపదలో ఉన్నప్పుడు, ఆపద సమయాల్లో నీవు దేవుని సన్నిధిలో మొరపెడితే ఆయన నీకు ఉత్తరం ఇచ్చి నీకు సహాయం చేసి మనకు కలిగిన ఆపదలన్నింటిలోంచి మనల్ని తప్పించి రక్షించి విడిపించే దేవుడైన ఆయనను ఆశ్రయించి ఆయన మీద ఆధారపడుచు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన నీకు సహాయం చేస్తాడు. మనకు కలిగిన ఆపదల అన్నింటిలోంచి ఆయన విడిపించి తప్పించి రక్షించే దేవుడు. అట్లా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.